నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీకు మీ పర్సన్కి సపరేషన్ వచ్చినటువంటి సిచ్యువేషన్ ఏంటి అంటే, ఒకప్పుడు మీరు ఎప్పుడు మెసేజ్ మీరు ఎప్పుడు మెసేజ్ చేసినా వాళ్ళు స్పందించేవాళ్ళు, వాళ్ళు ఏదైనా మెసేజ్ చేసినా మీరు ఆన్ the స్పాట్లో స్పందించేవాళ్ళు. ఫస్ట్ మీ మెసేజ్లకే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తే వాళ్ళ మెసేజ్లకు మీరు కాల్ చేసేవాళ్ళు, అంత ఇంపార్టెన్స్ ఉండేది. మళ్ళీ మీ మధ్యలో సపరేషన్ వచ్చినటువంటి రీజన్స్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ రీజన్స్ వల్ల మీకు మీ పర్సన్కి సపరేషన్ వచ్చింది? ఎందుకు మీరు అంత మంచిగా ఉండేటువంటి, ఒకరంటే ఒకరికి చాలా రెస్పెక్ట్ ఉండేటువంటి వ్యక్తులకి ఇలాంటి సపరేషన్ రావడానికి రీజన్ ఏంటి? ఎలాంటి కారణాలు అయ్యి ఉంటారు? మీరు మెల్లమెల్లగా ఎందుకు వాళ్ళు మ్యూట్లో ఉండడం, మీరు మ్యూట్లో ఉండడము, ఓపెన్ అప్ అవ్వట్లేదు ఏంటి అసలు మీ మధ్యలో ఈ సపరేషన్కి రీజన్ ఏంటి? ఓకే అండి, మొత్తం మనీ రీజనే అండి మీకు మీ మధ్యలో వచ్చినటువంటి మనీ రీజన్. ఇక చూసారా అండి, five of pentacles, okay, the magician. ఇది కూడా అంత మనీ మనీ పరంగా అండి మీ మధ్యలో వచ్చినటువంటి సపరేషన్కి కారణం దసన్. అంటే మీరు మనీ పరంగా ఏదో ఒక కమిట్మెంట్కి, అంటే బిజినెస్ పరంగానా లేదంటే ఫైనాన్షియల్ కెరియర్ పరంగానా ఏదో మొత్తం మీద మీ మధ్యలో మనీ పరంగా ఉందండి. మీరు అడిగినప్పుడల్లా వాళ్ళకి ఇచ్చినట్టున్నారు, లేదంటే వాళ్ళు మీకు ఇచ్చినట్టున్నారా, లేదంటే మీరు ఒకరికొకరు చాలా మీరు చూపించినటువంటి ప్రేమ అభిమానం వాళ్ళు చూపించలేకపోవడమా, వాళ్ళు చూపించినట్లు మీరు చూపించలేకపోవడమా, మొత్తం మీద మీరు చాలా మంచి పర్సన్స్. ఇలా చూస్తే వాళ్ళు అన్నీ సాధించినటువంటి వ్యక్తుల్లాగా ఉన్నారు, మీరు కూడా అన్నీ సాధించబోయేటువంటి వ్యక్తుల్లాగా ఉన్నారు. లేదనంటే మీరు ఇద్దరూ కలిసి అంటే ఏ దేన్నైనా సాధించేటువంటి పర్సన్స్ మీరు.
అంతలా ఉండేటువంటి పర్సన్స్. మీకు మనీ ఫ్లో బాగా ఉంటుంది. మీరు మనీ సంపాదించే మార్గాలు కూడా మీరు వెతుక్కోవడం వల్ల కూడా మీకు వాళ్ళకి అంటే నిర్లక్ష్యం అంటే ఏందనంటే మీరు మనీ సంపాదించేటువంటి మార్గాలు మీరు వెతుక్కొని మీరు బిజీ అయిపోయినట్లు తెలుస్తుంది ఈడ దీన్ని బట్టి చూస్తే. మరి పేజ్ ఆఫ్ కప్స్, మరి వాళ్ళు కూడా ఏదో మనీ పరంగా ఏదో బిజినెస్ ఆఫరో ఏదో ఒకటి ఆ మార్గాలు వెతుక్కునే విషయంలో బిజీ అయిపోయారు. వాళ్ళు మనీ ఎర్నింగ్లో బిజీ అయిపోయారు, మీరు మనీ ఎర్నింగ్లో బిజీ అయిపోయారు. ఇక్కడ చూస్తే అలాగ వాళ్ళు అన్నీ సాధించేటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. అంటే జాబ్, కెరియర్ వీటి మీద ఫోకస్ ఎక్కువ పెట్టారు, మీరు ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఈడ ఎవరికి ఎవరు తీసిపోరండి. వాళ్ళు మీ మీకు ప్రేమ మీరు గుర్తెచ్చేసరికి ఒక మదర్ ఫాదర్ నేచరు ప్రేమ మీ నుంచి వాళ్ళకి వచ్చిందని వాళ్ళు గుర్తు చేసుకుంటే, మీరు కూడా నేను అలా చూసుకునే వాళ్ళము కదా వాళ్ళని అని చెప్పేసి మీరు గుర్తుకు చేసుకోవడము, మీరు వాళ్ళని గుర్తు చేసుకోవడం, వాళ్ళు మిమ్మల్ని గుర్తు, ఇలా ఇలా మీరు మొత్తం మీద మనీ మీద, గోల్స్ మీద దేనైనా సాధించాలి అనేటువంటి దాని మీద పెట్టి మ్యూట్లో ఉన్నారు అన్నట్లు ఇక్కడ తెలుస్తుందండి. అంటే చూసి చూడనట్లు ఉంటున్నారు, కాకపోతే ఈడ ఏమీ లేదు మీ మధ్యలో అనేటువంటిది తెలుస్తుంది. మొత్తం టోటల్గా ఏంటంటే మీరు ఒక అంటే మీరు చాలామందికి హెల్ప్ అయ్యే విధంగా ఉండేటువంటి పర్సన్స్. నా వీడియో ఎవరు చూస్తున్నారో కానీ సరే అందరూ చూడి చూసిండొచ్చు. ఆ మొత్తం మీద మీ ఆలోచననన్నా ఉంది కదా, ఆచరణ లేకపోయినా మీరు ఒక పది మందికి అంటే సూర్యుని వెలుగు లాంటి వ్యక్తులు వాళ్ళు మీరు అన్నట్లు ఇక్కడ మనకి అర్థమవుతుంది. మొత్తం మీద మీకు సపరేషన్ వచ్చింది అంటే గొడవల వల్ల కాదు, మనస్పర్ధల వల్ల కాదు, ఏదో డెవిల్ లాంటి పర్సన్ వచ్చిందని కాదు, ఎవరు వచ్చారని కాదు. మొత్తం మీద మీరు ఏదో వర్క్ బిజీలో మనీ మీద ఫోకస్ పెట్టడంలో ఉందండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్. అంటే మీకు ఏవైతే ఆ గోల్స్ అచీవ్మెంట్ ఉన్నాయో అవి సాధించడానికి మీరు పరుగు తీస్తున్నారు, వాళ్ళు పరుగు తీస్తున్నారు. అందుకనే మీరు ఎవరి మెసేజ్లు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరి కాల్స్ ఎవరు రిప్లై ఇవ్వడానికి సమయం లేక అంత బిజీ షెడ్యూల్లో మీరు ఉండిపోయారు అనేటువంటిది ఇక్కడ మనకు పర్టికులర్గా తెలుస్తుందండి. మరి ఫ్యూచర్కి ఏంటి మరి మీరు కలుస్తారా లేదా అనేటువంటిది తీద్దామండి. ఫ్యూచర్కి మీరు మళ్ళీ ఇలాగే బిజీగా ఉండి మీరు ఎవరి వర్షన్లో వాళ్ళు ఉంటారా, లేదంటే మరి ఎప్పుడైనా మీరు కలిసేటువంటి అవకాశం ఉందా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి.
మరి మా వీవర్స్ మా వీవర్స్ యొక్క పర్సన్స్ ఫ్యూచర్కి మరి కలిసేటువంటి సిచ్యువేషన్ ఉందా లేదా, ఏంటి అసలు ఏమవుతుంది, కలుస్తారా లేదా? ఓకే అండి, ఫ్యూచర్కి కూడా ఏదో మనీ మైండెడ్ అంటే ఇదే వాసన ఇట్లే పట్టుకొస్తుంది అన్నట్లు మీకు బాగా మనీ మైండెడ్కి అలవాటు అయిపోయింది. వాళ్ళు ఇంకో రకంగా అనుకుంటే వాళ్ళు సెల్ఫిష్ లాగా ఆలోచిస్తారు అన్నట్లు. అంటే మీరు నా సొంతం అంటే వాళ్ళు కూడా మీరు నా సొంతం అని అనుకుంటారు. ఒకరికొకరు నా సొంతం నా సొంతం, హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది. మరి ఆలోచిస్తారు బాగా నిద్రలో మెలకువలో. మరి ఎలా మారబోతుంది వీళ్ళ రిలేషన్? ఏదో అన్హెల్తీ ఇష్యూ మరి ఎవరికి వస్తుందో అండి, మీకు వస్తుందా మీ పర్సన్కి వస్తుందా తెలియదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఏదో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నెక్స్ట్ మరి ఎలా? ఓకే అండి, మొత్తం మీద వాళ్ళొక న్యూ పర్సన్గా మారి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతున్నారు. చూసారండి పేజ్ ఆఫ్ కప్స్. మొత్తం మీద వాళ్ళు ఈడ నైట్ ఆఫ్ కప్స్, ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్. మరి ఈ అన్హెల్తీ ఇష్యూసే ఎవరికి వస్తాయో చూద్దామండి మనము. పేజ్ ఆఫ్ కప్స్ కూడా ఇక్కడ పెట్టేసుకుందాము. అసలు అన్హెల్తీ ఇష్యూస్ ఎవరికి వస్తాయి? మీకు వస్తాయా, మీ పర్సన్కి వస్తాయా? అసలు క్లారిఫికేషన్ అడుగుదాం మనం. ఈ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ మరి ఫ్యూచర్కి మీరు ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఏదో అన్హెల్తీ ఇష్యూస్ పరంగా మీరు కలుస్తారా ఏంటి అసలు? క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, మనీ స్ట్రగుల్స్, మనీ మైండెడ్గా ఉంటారు, మనీ స్ట్రగుల్స్. మరి టెన్ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే అండి, మొత్తం మీద మళ్ళీ బ్రైట్ లైఫ్ ఉండబోతుంది మీకు. మీ ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటి, ఎలా ఉండబోతుంది? లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ దగ్గరికి రాబోతున్నారు అనేటువంటిది ఇక్కడ తీసుకోవచ్చండి. మనకి ఇంకా బయటపడతారు ఏదో అన్హెల్తీ ఇష్యూస్, ఈ మానసిక అశాంతి. నేను మళ్ళీ అడుగుతాను, అన్హెల్తీ ఇష్యూస్ మీ పర్సన్కి వస్తాయా మీకు వస్తాయా? ఓకేనా అండి, అడగనా? మరి ఏంటి అసలు అన్హెల్తీ ఇష్యూస్ ఎవరికి వస్తాయి, మీకు రాబోతున్నాయా? ఆ సందర్భంలో కలుసుకోబోతున్నారు అనేటువంటిది యూనివర్స్ మనకి చూపిస్తుంది.
మరి ఆ సందర్భము అన్హెల్తీ ఇష్యూ ఉండే సందర్భము మీకు వస్తుందా, మీ పర్సన్కి వస్తుందా? ఫస్ట్ మీకు వస్తుందా? The fool మీకే వస్తుందేమో అండి. మీ person. Okay, five of wands అని అంటే మీ పర్సన్ కూడా వస్తుంది అన్నట్లు. మీరు చాలా కఠినంగా హార్డ్ వర్క్ పర్సన్గా మారబోతున్నారు. ఓకే, అన్హెల్తీ ఇష్యూ మీ పర్సన్కి ఏదో ఈ ఇంట్లో ఫ్యామిలీ పరంగానే ఏదో పరంగా గొడవలు రాబోతున్నాయి. మీరు ఏదో మీ పర్సన్కే రాబోతున్నాయండి, మీకేం రావట్లేదు. ఇక్కడ మనం త్రీ కార్డ్స్ తీసాము. The fool, మీరు తొందర లోపలనే ఎలా మారబోతున్నారంటే అసలు చాలా కఠినమైన అటువంటి లైఫ్కి మీరు అలవాటు పడబోతున్నారు. మీరు కఠినమైనటువంటి జీవితానికి అతి తొందర లోపల మీరు అడుగు పెట్టబోతున్నారు. అంటే ఎవరి గురించి పట్టించుకోవద్దు. మీరు ఒక మార్గాన్ని ఎంచుకున్నారంటే కఠినంగా ఆ మార్గం వైపు స్పష్టంగా మీరు అడుగు పెట్టడానికి మార్గాలు వెతుక్కొని అలా వెళ్తున్నారు అనేటువంటిది మీరు తీసుకోవచ్చండి. ఈడ ఏందనంటే మీ పర్సన్కి ఏదో మనస్పర్ధలు అయితే రాబోతున్నాయి. ఏ మనస్పర్ధలు అంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీనా, మరి ఏంటో, మీరు మీ పర్సన్ని ఒక ఫ్యామిలీ అనుకున్నానా, మొత్తం మీద హంగిడ్ మ్యాన్ సిచ్యువేషన్లకి మీ పర్సన్ వెళ్ళిపోబోతున్నారు. ఆ సందర్భంగా అప్పుడు ఏమవుతుందనంటే వాళ్ళకి ఆలోచన స్టార్ట్ అవుతుంది మీ గురించి. అది మనీ స్ట్రగుల్స్, మనీ మైండెడ్, ఎప్పుడు మనీ మైండెడ్గా ఉన్న మనీ స్ట్రగుల్స్, మళ్ళీ అన్హెల్తీ ఇష్యూస్ ఈ పర్సన్కి రావడం వల్ల మీ దగ్గర ఉంటేనే బ్రైట్ లైఫ్, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఇవేదో మార్గం ద్వారా మనీ సంపాదించవచ్చు అనేటువంటి విషయానికి రియలైజ్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మీ మీ పర్సన్కి వస్తాయి అన్హెల్తీ ఇష్యూస్. మీరేమో అన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యి సిన్సియర్ పర్సన్గా మారి గంభీరంగా మీరుండకపోతే మీ పర్సన్ అన్హెల్తీ ఇష్యూస్, గొడవలు ఎన్నున్నప్పటికీ బయటికి మాత్రము ఇట్లా గంభీరంగా ఉంటారు. ఇదండి మీకు మీ పర్సన్కి ఉన్న తేడా. మీ పర్సన్ అయితే ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు. మీరు మళ్ళీ కలవబోతున్నారు. ఇప్పుడు చాలా మీరిద్దరూ మనీ మేకింగ్లో చాలా, అంటే మీరు చాలా ముఖ్యమైన పర్సన్స్ లాగా ఉన్నారండి. ఎవరో ఈ వీడియోస్ చూసేవాళ్ళు అది లేదు ఇది లేదని అంటే మీరు కాకుండొచ్చు, చూసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు కావచ్చు, వాళ్ళ కోసం వచ్చిందేమో రీడింగు. ఇదండి ఎయిట్ ఆఫ్ కప్స్, ఇది పేజ్ ఆఫ్ కప్స్. ఇట్లా మీ రీడింగ్ వచ్చింది. మరి ఫ్యూచర్కి మీరు ఇలా కలవబోతున్నారు. నాకెందుకో ఈ వీడియో ఇలా చేయాలనిపించింది, చేశానండి నేను. మరి ఎవరికి కనెక్ట్ అవుతే వాళ్ళు తీసుకోండి.
బిజినెస్ పర్సన్సా లేదంటే ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉండేటువంటి వ్యక్తుల ఈ వీడియో మరి ఎంతలా ఎదురు చూస్తున్నారో, ఎందుకో ఎప్పుడు లేనిది నాకు ఇప్పుడు చేయాలనిపించి చేయడము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. There is something బెటర్గా ఉండబోతుందని చెప్తున్నారండి. మీకు ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు. It's up to you. వాళ్ళు వాళ్ళకి మీకు రాసిపెట్టిన బంధం ఎంతవరకు ఉన్నా వాళ్ళు మీరు కలుసుకుంటారు. ఎస్, ఓకే అండి, thank you so much. మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి అంటున్నారండి. ఇదంతా మళ్ళీ ఏమొస్తారులే అని చెప్పేసి అనుకుంటే అది కాదు అంటున్నారండి. ఇంప్రూవింగ్ హెల్త్ చూసారండి, మనకి రీడింగ్లో కూడా హెల్త్ పరంగా ఉంటున్నారు. Improving health, don't stop, wait చేయండి కాస్త, తప్పకుండా వెయిట్ చేయండి, ముందుకెళ్ళండి, అట్లే హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. యూనివర్స్ మీకు చెప్తా ఉన్నారు. కాంప్రమైజ్ కాండి, ఇంతకుముందుకు జరిగింది. Within the next few weeks లోపలనే మీరు అనుకునేటువంటిది మీ లైఫ్లో ఉండబోతుంది. వాళ్ళకి మీకు రాసిపెట్టిన బంధం, మీ పర్సన్ వాళ్ళు ఎప్పటికైనా మీ సొంతమే, మీకు తిరిగి వస్తారండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలండి. ఓకే అండి, రీడింగ్ మాదా కాదా అనుకుంటే త్రీ త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. సింపుల్, త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, మరి ఎక్కడా లేదు. మన దగ్గర ఉండేటువంటి సొల్యూషన్స్ కూడా లా ఆఫ్ అట్రాక్షన్వి. మీరు పాజిటివ్లో ఉంటే పాజిటివ్లో ఎలా ఉండాలి, ఎలా అఫర్మేషన్స్ చేసుకోవాలి, ఎన్ని రోజులలో రిజల్ట్ వస్తుంది అనేటువంటిది. ఓకేనా అండి. ఇలా రిజల్ట్స్ వచ్చి షేర్ చేసుకున్న వాళ్ళని కూడా నేను చాలామందిని మీ ముందు పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చు రోజుకొకరిని, కానీ అది వాళ్ళ పర్సనల్ ఏదో మన దగ్గర షేర్ చేసుకుంటే మనం పబ్లిక్గా పెడితే వాళ్ళు భయపడతారు మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి. అలా నాకు నచ్చదు. చాలు, వాళ్ళకి హ్యాపీగా జరిగిందా, పాజిటివ్లో మారారా, రిజల్ట్ వచ్చిందా, that's all. Thank you so much universe అనుకుంటాను, హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you so much అండి. మీకు కూడా మంచి గుడ్ న్యూస్ రావాలి, మీరు మళ్ళీ కలుసుకోవాలి, హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.